ప్రజావాణికి ఇన్ని రోజులు అవుతుంది కదా, ప్రతి మంగళవారం అండ్ శుక్రవారము చాలామంది ప్రజాపాలన వ్యవస్థ ఆల్రెడీ విలేజ్లలో ఉన్నా సరే చాలామంది ఇక్కడికి కూడా వచ్చి విన్నవించుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఒక్కసారి మాట్లాడదాం, వీళ్ళు ఏడికెళ్ళి వచ్చిండ్రు ఏంది ఒక్కసారి చూసి అడిగే ప్రయత్నం చేద్దాం. ఏడికెళ్ళి వచ్చిర్రావా?
నిర్మల్ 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 జిల్లా నిర్మల్ జిల్లా
నిర్మల్ జిల్లా. ఏ ఊరు?
మాదే ఊరు కొక్కొల్లం ఉన్నాం మేము.
మండలం నుంచి ఒకరు వచ్చారండి.
మండలం నుంచి
మండల్ నుంచా?
మా అయితే అయితే ఇప్పుడు మధ్యాహ్న భోజన కార్మికులది ఆరు నెలల నుండి జీతాలు వస్తలేదండి.
అచ్చా, ఓకే. ఏంది దేనికి దేనికి
పెండింగ్ జీతాలు ఉన్నాయి, పెండింగ్ బిల్లులు, కోడిగుడ్ల బిల్లు రావడం లేదు. అందుకే ఇక్కడ సమస్య పరిష్కారం ఎన్నోసార్లు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది, లెటర్లు ఇవ్వడం జరిగింది, కానీ సమస్య పరిష్కరించడం లేదు. కనుక ఇక్కడికి రావడం జరిగిందండి. ఎందుకంటే ప్రతిసారి పెంచడం ద్వారా ఇంతకుముందు వెయ్యి రూపాయలు మాత్రమే పనిచేసే వాళ్ళం మేము మధ్యాహ్న భోజన కార్మికులు వెయ్యి రూపాయలకి. ఈ రెండు వేలు పెంచేసి ఇప్పుడు వరకు ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. దాంతోపాటు ఇంకో విషయం ఏంటంటే రాగి జావ అనే కొత్త స్కీమ్ తీసుకొచ్చారు, సీఎం బ్రేక్ఫాస్ట్ అని తీసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు దానికి సంబంధించిన బిల్లు లేదు, ఏది లేదండి. కార్మికులకు పిండించుకొని తింటున్నారండి అధికారులు, పిండించుకొని తింటున్నారు తప్పితే ఇంకేంటి లేదు. దయచేసి మాకు ఏ పెంచిన బిల్లు ఏవి ఉన్నాయో సకాలంలో అందించే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు పిల్లలకు మీరు అన్నాలు పెడుతుండ్రా లేకపోతే పెడతలేరా?
పెడుతున్నాం పెడుతున్నాం అన్నాలు ఆవు పెడుతున్నాం.
పెడుతున్నారా? ఇప్పుడు స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉంటారు?
అంటే ఒక్కో పెద్ద స్కూళ్ళల్లో మూడు వందల నాలుగు వందల మంది, చిన్న స్కూళ్ళల్లో యాభై మంది అరవై మంది ఉంటారు.
భోజనాలు మరి మంచిగా అండి పెడుతున్నారా? మీకు మామూలుగా ఎంత అవుతుంది?
వండుతున్నాం వండుతున్నాం.
ఎంత అవుతుంది
ఖర్చులా
ఖర్చులు ఎంత అవుతాయి మామూలుగా?
ఖర్చులు అవుతున్నాయి కానీ ఇత్తలేరు కదా, ఇత్తలేరు.
మేడం ఖర్చులు అంటే
అయితే ఖర్చులు అంటే విషయం ఏంటంటే
మే- మేడం ఖర్చులు అంటే మూడు వందల మందికి తొమ్మిది కిలోల పప్పు వేయాలి మేడం. తొమ్మిది కిలోలు వేసి వాళ్ళ క- నూట నూట డెబ్బై కిలో అయితే దా నూట డెబ్బై రూపాయల కిలో. దానికి ఏమి అంటే దాంట్లో వేసేటి పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ వేయాలి. వేసినాక కూడా మంచిగా కాలేదని కూడా వాళ్ళు బాధపడతారు. మాకు నచ్చిందా? మేము అన్ని రోజుకు రోజు వంకొచ్చినా కూడా మాకు ఎవరు రెస్పాన్స్ లేదు. ఈ మిడ్ డే మీల్స్ అలా అయ్యే వాళ్ళకి వంటకాల అన్నట్టున్నది. ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం వంట, మాకు ఏ గుర్తింపు లేదు. దే దయచేసి ఇరవై మూడు సంవత్సరాలు మేము రూపాయి పావుల నుంచి ఈ మిడ్ డే మీల్స్ నడిపిస్తున్నాం మేడం.
ఎన్ని సంవత్సరాలు అయింది?
రూపాయి పావులు వచ్చింది మాకు. మాకు ఇంకేం ఆశ అంటే ఆ ప్రభుత్వం ఇయ్యలేదు, ఈ ప్రభుత్వం మాకు ఏమైనా పెంచుతుందేమో జీతాలు. ఆ పెంచిన జీతాలు కరెక్ట్ ఇస్తే ఆరు నెలల బిల్ అవుతుంది మేడం. ఇప్పుడు ఇయ్యక మాకు సోమవారము, శుక్ర గురువారము, బుధవారం, శుక్రవారం కోడిగుడ్లు పెట్టాలి. అదెంత వాళ్ళు ఇచ్చేటి వారానికి మూడు సార్లు మేము కోడిగుడ్లు పెట్టాలి. వాళ్ళు ఇచ్చేటి ఎంత ఐదు రూపాయలు ఇస్తున్నారు. బయటనేమో ఏడు రూపాయలకు ఒక్క కోడిగుడ్డు ఉంది. మేము పెట్టుబడి ఏమున్నది మేడం?
ఓకే ఓకే ఓకే
వాళ్ళు ఇచ్చేటి వాళ్ళు రైసు రైసు పూర్తా కూరగాయలు వస్తాయా? వాళ్ళు పెట్టకుంటే ఏమంటారు చెప్పాలా? మీతో కాదు కదా వదిలేయండి, ఇంకా వేరే వాళ్ళు వస్తారు అంటారు.
ఎవరంటారు?
టీచర్సులు ప పబ్లిక్ ఎందరు అంటారు.
కలెక్టర్ కానీ ఎవ్వరు కూడా ప్రతి మనిషి మీకు పడకుంటే వెళ్ళిపోండి, ఎందుకు చేస్తున్నారు?
అట్లా వెళ్ళిపోండి.
మీకు పడంది ఎందుకు పట్టుకొని చేస్తున్నారు? మీకు పడితేనే కదా చేసుడు. అంటే ఒక్క ఒక్క ఛాయ్ తాగాలంటే మేడం ఒక పది రూపాయలు పెట్టింది ఛాయ్ దాకా వచ్చింది. ఒక్క నూనె డబ్బా తీసుకురావాలంటే రెండు వేల నరగాల. ఉత్త నూనె అయితే ఎవరు తినరు, మంచి ఉప్పు కాల, అన్ని కాసులు కాల, అన్నీ ఇప్పుడు తెచ్చిన దాకాలు అన్నీ వారి చెక్కు చేస్తారు. చింతపండు మంచిది కాల, కారం ఉప్పు అంటే ఎంత పిరమవుతున్నది, ఎంత ఒక్క
చెక్కింగ్కి ఎవరు వస్తారమ్మా? ఎవరైనా చెక్ చేస్తారా రోజు?
సాలరు ప్రతి సాలరు అన్నీ.
ఆడనే.
ప్రతి ఒక్కరు టీచర్స్
ఇప్పుడు వీళ్ళకి ఏం చేస్తారని అంటే వీళ్ళకు ట్రైనింగు డిఓలు ఇస్తారు, వాళ్ళకు ట్రైనింగ్ కలెక్టర్ ఇస్తాడు. మేము అది వాళ్ళకు ఒత్తిడి తెచ్చేది చేస్తారు, వాళ్ళు మాకు ఒత్తిడి చేస్తారు. మేము అన్ని కాసులు వాళ్ళు వాళ్ళ బియ్యము ఎంత గలీజున్నా అలా సప్పు లేదు, ఉసుక పురుగులు అదంటే అసలు పిల్లలు తినాల.
మా డిమాండ్ ఏం లేదండి.
మాది మాత్రం మాది మాత్రం కాసులు కాల. ఏ దుకాణంలో తెస్తున్నారు? ఏమన్నా అయితే మిమ్మల్ని జైలుకు పట్టిస్తాం, ఇన్ని బూగులు పెడతారు. మేము వారి పనులు చేసుకొని బతికేటోళ్ళం, మా కానూన్లు తెలియదు, ఏమో ఏమంటారో ఏమో భయం కన్నా.
ఇప్పటికి కూడా మాకు
కానీ ఆ కాశీల దుకాణంలోకి పోయి మేము అన్ని కాశీలు పిల్లలు, మన పిల్లలు, మన ఊరు పిల్లలు
అవు అనుకొని అట్లనే అట్లనే పెడుతున్నారా మీరు భోజనము?
అట్లనే పెడుతున్నాం మేడం. మేము ఆరంకు మూడు సార్లు గుడ్లని అంటే ఇప్పుడు ఏడు రూపాయలకు ఒక గుడ్డ అయింది. ఆ బిల్లు ఆరు నెలల వస్తుంది, ఎవడు కొట్టాలా? ఆరు నెలలాయా. ఇప్పుడు ఇది వచ్చి ప్రభుత్వం మొన్న వచ్చింది.
ఒక్కొక్కళ్ళకి ఎంత ఎంత బిల్ వచ్చేది ఉంది? ఎంత బిల్ వచ్చేది ఉంది ఇప్పుడు మీకు?
నా మాక ఒక్క పిల్లడికి నాలుగు రూపాయలు వేస్తాడు మాకు. ఒక్క పిల్ల నాలుగు రూపాయల అవుతుందా ఐదో తరగతి వాళ్ళకు? వీళ్ళకేం పోయి ఆరు రూపాయల నలభై పైసలు పెద్ద పిల్లలకు. ఆరు రూపాయల నలభై పైసలల్లా కూర వండి పెడతామా? ఏ దుకాణంలో పోయి కొనుకొచ్చుకుంటారా?
సాల్తలేవు సాల్తలేవు. ఓకే, ఇప్పుడు ఎంత పెంచాలంటారు మీరు?
కూర ఒక్క పిల్లడికి
ఎంత పెంచాలంటున్నాడు.
ఒక్క పిల్లడికి ఇప్పుడు ధరలకు అనుకూలంగా పెంచాలి కదా. మేము అన్నంత పెంచుతారా గవర్నమెంటు? అవి పెంచి మరి మొత్తం వాళ్ళు వాళ్ళు లేరు పోనీ ధరలకు అనుకూలంగా మాకు మీకు తెలుసు కదా, గవర్నమెంట్కు తెలియదే, అన్ని సర్వేలు చేస్తున్నారు.
మాకేం లేదు మేడం.
మరి వాళ్ళు కూడా సరుకులు వాళ్ళు కూడా సరుకులు కొంటారు కదా, ఇంట్లో సంసారానికి ఎంత పడుతుంది, ఇన్ని పిల్లలకి ఎంత పడుతుంది, వాళ్ళకు లెక్క తెలియదే.
అవు, పెద్ద పిల్లగాడికి ఇప్పుడు ఒక్కోళ్ళకి ఎంత కావాలంటున్నారు, చిన్న పిల్లగాళ్ళకి ఎంత కావాలంటున్నారు?
పెద్ద పిల్ల పెద్ద పిల్లలకు పది రూపాయలు కావాలంటున్నాము, చిన్న పిల్లలకు ఆరు రూపాయలు కావాలంటున్నాము. దయచేసి, ఎందుకంటే మాకు మధ్యాహ్న భోజనం కార్మికుల గురించి మాకు ఒక కోడ్ కావాలి,
పది రూపాయలన్నారమ్మా చిన్న పిల్లగాడికి ఆరు రూపాయలు ఏమొస్తుంది అని కాదంటున్నావు.
మాకు ఒక కోడ్ కావాలి. ఎందుకంటే వీళ్ళు మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళకి వీళ్ళకి కోడ్ కావాలి, చీరలు అంగన్వాడీలకు ఉన్నాయి, ఆశా వర్కర్లకు అట్లా కావాలి. దాంతోపాటు మాకు మేము పొద్దున్న నుంచి పన్నెండు రెండు మూడు గంటల దాకా స్కూల్లో ఉంటాం మేడం. మాకు అందులో పొయ్యిల పడ్డా మాకు రెస్పాన్స్ లేదు, ఆమద్ బీమా లేదు, జీవిత బీమా లేదు. మేము అన్న వండితే మా పిల్లలకు ఎవరు పెట్టాలా? అది మాత్రం దయచేసి కొత్త కేసీఆర్ కొత్త రేవంత్ రెడ్డి గారు మాకు దయచేసి జీతము పెంచాలి, మాకు బిల్స్ నెల నెలకి ఇవ్వాలని కోరుచుకు దయచేసి ఇక్కడ దాకా వచ్చినాం. కానీ సార్ని కలగలేకపోతున్నాం.
ఇగో ఒక్క పది రూపాయలలో కూడా ఏం రాదు మేడం. పది రూపాయలలో ఏమొస్తుంది చెప్పు?
దాన్ని మరి ఏం చేస్తాం?
పది రూపాయల నీళ్ళ చాయ్ దాకా వచ్చింది.
ఒక్కొక్కళ్ళకి ఇప్పుడు ఎన్నెన్ని బిల్స్ రావాలి అన్న, ఒక్కొక్కరికి ఎంత అది ఎంత ఉంటుంది అందాజా ఎంత?
ఒక్కొక్కరికి ఆరు నెలల బిల్లు రావాలండి ఒక్కొక్కరికి. ఎందుకంటే విషయం ఏంటంటే అధికార నిర్లక్ష్యం అనవచ్చు. ఇప్పుడు డబ్బులు వచ్చి ఈ కుబేర్లు ఆగి ఉన్నాయి. ఈ డబ్బులను విడుదల చేయాలంటే ఇక్కడ నుంచి విడుదల చేయాలి. విడుదల చేయకపోవడం వల్ల ఇక్కడ రావడం జరిగింది.
ఓకే
విషయం ఏంటంటే మెయిన్ డిమాండ్స్ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్లో వచ్చినప్పుడు మేనిఫెస్టోలో పెట్టింది ఏంటంటే మేము నెలసరి వేతనం పదివేలు ఇస్తాము, యూనిఫామ్ ఇస్తాము, ఐడెంటిటీ కార్డు ఇస్తామని చెప్పారు. ఈ త్వరగా ఇవ్వాలని చెప్పేసి మధ్యాహ్న భోజనం కార్మికులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పేసి మేము ఏఐటి సంఘంగా డిమాండ్ చేస్తున్నాము.
ఓకే. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి అన్న కూడా చెప్పలేదు, ఒక్కొక్కళ్ళకి ఎంత ఎంత బిల్లు రావాలా అది చెప్తలేరు.
యాభై మంది పిల్లల దగ్గర ఒక్కొక్కళ్ళకు ఒక్క నెల చెప్పరాదు మేడం, చెప్పరాదు కానీ చెబుతున్నాం.
చెప్పరా?
ఇప్పుడు పడ్డట్టావు మేడం.
సంఖ్యను బట్టి ఉంటుంది. రోజు రోజు హాజరు ఎంత ఉంటుంది సార్? ఇలా పది పిల్లలు వచ్చిండ్రా?
అచ్చా ఓకే. అరే అందాజా నేను ఏమంటున్నా,
ఇప్పుడు ఒకరికి బిల్ రావాలంటే ఒక విద్యార్థి ఒకరు వస్తారు, ఒకరు
చెప్పండి.
అందాజా ఎంత ఉన్నది మీకు ఒక్కొక్కళ్ళకి ఎంత
రాడు.
మా దగ్గర దగ్గర ఒక్కొక్కళ్ళకంటే ఆరు నెలలు అంటే లెక్కిస్తాం.
రావాలి
ఇప్పుడు యాభై పిల్లలు ఉన్నదనవా?
ఒక్కొక్కళ్ళకు ఒక లక్ష, పెద్ద స్కూల్ ఒక లక్ష ఉంటుంది.
అట్లా రావాలా?
ఒక పెద్ద స్కూల్ ఒక లక్షలు, హై స్కూల్ ఐదు వందల పిల్లల దగ్గర ఆరు నెలలు అంటే మాకు అన్ని పోగా లాస్ట్ మిగిలేడితే మాకు చెప్ప చేత ఏం లేదు.
ప్రతి ఒక్కలకు
వచ్చిన కాడికి పార్సల్ చేస్తారు, షాప్లో రాణిస్తారు, ఎగ్గులో
కాదు అది కాదు, ప్రజాపాలన అని ఆడినే పెడుతున్నారు కదా సభలు, మీ దగ్గరనే అర్జీలు అన్ని తీసుకుంటున్నారు కదా, ఆడ ఎందుకు వస్తలేరు మరి?
ప్రజా ప్రజాపాలన దేని మీద పెడుతున్నారండి?
ఊరోళ్ళ మీ ఊరోళ్ళకే
ప్రజాపాలన అట్లయితే
అంటే అప్లికేషన్ లా మీ మీకు ఏమన్నా ఉంటే అది కూడా రాసియొచ్చు కదా.
నా ఇటు మేడం ఏమి ఇయ్యకచ్చిండ్రు, ఏమి ఇయ్యకచ్చిండ్రు ఆడ.
అక్కడ ఇయ్యరాదు మేడం, తీసుకోరు మేడం, మేడం అక్కడ తీసుకోరు, అక్కడ తీసుకోకుండా ఇక్కడ దాకా వచ్చినాం మేము.
తీసుకోరా? అచ్చా ఓకే.
అదే thank you madam.
ఎవరిని కలిసిండ్రు ఇంతకు లోపల?
ఎవరి గల్ల అక్కడ ఇచ్చేస్తున్నాం మరి. రేవ ఇతను బట్టి మార్క్ విక్రమార్కం కలుస్తా అంటే రాలేరు, లేరట.
గంజులు లేవు,
ఎవరి గల ఆ ఆఫీసర్కి ఇచ్చినాం.
ఆఫీసర్కి ఇచ్చిరా?
గంజులు కూడా లేవు. అంత ఏతమంటే ఒక గంజు లేదు, ఒక సిలిండర్ లేదు. కట్టెలు ఎత్తుకొచ్చుకొని పోయి పిల్లలకు అంటి పెట్టాల. సిలిండరు లేవు, గంజులు లేవు, ఏం లేవు. ఎప్పుడో రాజశేఖర్ ఉండంగా ఇచ్చిన గంజులు ఏ ఇరవై ఏళ్ళు అవుతున్నది, ఆ గంజులు ఉంటాయి. సిలిండరు లేవు, కట్టెల మీదనే ఆడిడ తెచ్చుకున్నాడు అండాల పిల్లలకు ఉపాసం ఉంచకుండా.
ఓకే అండి, thank you.
ఇది thank you అండి. ఇది మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆరు నెలల నుంచి వాళ్ళ బిల్స్ అన్ని కూడా పెండింగ్లో ఉన్నాయి. పిల్లలకు అన్నాలు పెట్టాలన్నా కూడా మాకు చాలా కష్టం అవుతుంది. మా కష్టం అటు ఉంచితే పిల్లలకు పెడదామన్నా కూడా మా ఇంటి నుంచి తెచ్చి పెడుతున్నాం. ఇప్పటికైనా మమ్మల్ని ఆదుకోండి, గవర్నమెంట్ కొంచెం చూడండి. ఎందుకంటే పిల్లల పౌష్టికాహారంకి సంబంధించి కూడా గవర్నమెంట్ కొన్ని గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. దానికి తగ్గట్టుగా మేము అన్ని కొనాలంటే కూడా మనందరికీ తెలిసిందే నిత్యావసర ధరలు ఎంత భయంకరంగా పెరిగిపోయినాయి. సో ధరలకు అనుగుణంగా మావి కూడా అట్లా మారిస్తే బాగుంటుంది. అయితేనే కదా మా కష్టం మేము చేసినందుకు ఒక తృప్తి అనేది అయినా ఇస్తుంది అన్నటువంటి మాట అయితే చెప్తున్నారు. ఈరోజు ప్రజావాణికి వచ్చి వాళ్ళు లోపల ఆఫీసర్కి అయితే వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. వీళ్ళందరూ కూడా నిర్మల్ జిల్లా, ఉమ్మడి నిర్మల్ జిల్లా రకరకాల గ్రామాల నుంచి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్య.